భైంసా డివిజన్ పరిధిలో పలు గ్రామాల్లో డూప్లికేట్ ఓట్లు బాగా ఉన్నాయని, వాటిని తొలగించేలా చర్యలు తీసుకోవాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. శనివారం సబ్ కలెక్టర్ ఆఫీసులో వినతి పత్రం అందజేశారు. కుబీర్ మండలం లింగి సౌండ్లీ గ్రామంలో ఇలాంటి ఓట్లు వెలుగు చూశాయన్నారు. వేరువేరు ప్రాంతాల్లో ఉన్న వారిని గుర్తించి డూప్లికేట్ ఓట్లను తొలగించాలన్నారు. ఇందులో స్థానికులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీ వస్తుంది కదా, అట్లీస్ట్ దాంట్లో డిలీట్ చేశారు. యస్మిన్ బేషక్ అఫ్రోజ్ భైంసా మేర అయితే ये लोग అవి ఇగో పెళ్లి చేసుకున్నారు. షైన్ ప్రభుత్వానికి కోరుతున్నాం. చూసుకున్నట్టు అందరు భైంసాలో ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఇక్కడ, ధర్మాబాద్లో ఉన్నారు, ఖానాపూర్లో ఉన్నారు. ఇంకోటి ఇక్కడ ధర్మాబాద్లో చూస్తుంటే షేక్ అశ్వక్ అని ఉన్నది, ఈ ధర్మాబాద్లో ఓటు బ్యాంక్ ఉంటుంది, నిర్మల్లో ఉంటుంది. అంటే ఇప్పుడు మ్యారీడ్ ఆదిలాబాద్ పోయింది, ఇక్కడ మీరు చూసుకుంటే అక్కడ ఆదిలాబాద్లో కూడా ఓటు ఉంటుంది. అయితే అధికారులు ఏం పని చేసినట్టు అర్థం కాదు. అక్కడ ఎవరైతే డూప్లికేట్స్ ఆఫ్ ఓట్స్ ఉన్నదని నిజంగా చెప్పాలంటే ఎస్ఐఆర్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం, మేము సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడ కుబీర్ మండల్ లింగి ఓల్డ్ సావ్లి గ్రామం నుండి మేము చూసి చూసినట్టయితే ఎనిమిది వందల అరవై మంది ఓటర్లు ఉంటే దాంట్లో దాంట్లో దాదాపు అరవై మంది డూప్లికేట్స్ ఓట్స్ ఉన్నాయి. వీళ్ళేందంటే ఇవే సేమ్ ఓటర్స్ ఇక్కడ వేస్తున్నారు, బోకర్లో వేస్తున్నారు, భైంసాలో వేస్తున్నారు, ఉమ్రీలో వేస్తున్నారు, అంటే ఈవెన్ స్టేట్ దాటి కూడా అక్కడ కూడా వేస్తున్నారు. ఈ డూప్లికేట్ ఓట్స్ని తీయడంలో ఇక్కడ అధికారులు విఫలమయ్యారని ఈ సందర్భంగా నేను చెప్తున్నా. ఇప్పటికైతే మాదే జరిగింది, కేవలం అరవై ఓట్లతోటి ఇక్కడ వంద ఒక వంద ఇరవై అంటే అరవై ఓట్లు మా వాళ్ళకి వస్తే గెలిచేవాడు మా అభ్యర్థి అభ్యర్థి ఇక్కడ. ఇది ఓడిపోవడం కేవలం డూప్లికేట్ ఓట్స్ వల్ల ఓడిపోవడం జరిగింది. నేను గవర్నమెంట్కి విన్నవిస్తున్నా, ఇది ఒక్కటే విలేజ్దే కాదు, దాదాపు అన్ని విలేజ్లలో వీళ్ళు సేమ్ ఓటర్స్ మున్సిపాలిటీలో ఓట్లు వేస్తున్నారు, విలేజ్లలో వేస్తున్నారు. ఈ డూప్లికేట్స్ ఓట్స్ని తీయాలని మేము చాలాసార్లు మేము విన్నవించడం జరిగింది. ఇప్పటికైనా ఎక్కడెక్కడ ఉన్నారో ఎవరైతే పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, పెళ్లి చేసుకున్న వాళ్ళు అక్కడ వేసుకుంటున్నారు, మహారాష్ట్రలో ఇచ్చిన వాళ్ళు అదే సేమ్ క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి డబ్బులు ఇచ్చి మళ్ళీ వాళ్ళకి ట్రావెలింగ్ ఛార్జెస్ వస్తే ఇస్తే ఇక్కడ కూడా వచ్చి వాళ్ళే ఓటు వేయడం జరుగుతూ ఉన్నది. ఇది ఒక్కటే పరిస్థితి కాదు, మహారాష్ట్ర నుండి అనేక మంది ఇక్కడ వస్తున్నారు. అయితే దీనిపై దీనిపైన దృష్టి సారించాలా. ఇప్పటికైతే మా అభ్యర్థి ఓడిపోయిండు, అది అన్యాయంగా ఓడిపోయినట్టు. ఇది ప్రజాస్వామ్యంలో ఉన్న లూప్ హోల్ని చూసుకొని వాళ్ళు గెలవడం జరిగింది. మున్సిపాలిటీలోనైనా సరే మున్సిపాలిటీలోనైనా ఇప్పుడు ఇదే ఓట్లు మేము ఇప్పుడు మేము ఇవ్వడం జరిగింది. మొత్తం ఎవరెవరు ఓటర్లు ఇక్కడ డబ్బులు ఉన్నారో మళ్ళీ భైంసాలో కూడా వీళ్ళే ఓట్లు వేస్తారు కాబట్టి భైంసా మున్సిపాలిటీలోనైనా ఈ ఓటర్లని డిలీట్ చేయాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి వెంటనే అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరడం జరిగింది. ధన్యవాదాలు.